హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి తెలుగు నెలల పాట. తెలుగు నెలలు మనకు 12 నెలలు. జనవరి నెల జయం జయం, అన్ని జయాలు జనవరి. ఫిబ్రవరి నెల పెండ్లికి పిలుపు, పెళ్ళిళ్ళకు ముహూర్తాలు. మార్చి నెల మామిడి పూత, మామిడి చెట్లు పూత పూస్తుంది. ఏప్రిల్ నెల ఉగాది పండగ, కొత్త సంవత్సరం పండుగ. మే నెల ఎండల మెండు, ఎండాకాలం ఎండలు బగబగమంటాయి. జూన్ నెల పరుగులు బడికి, స్కూళ్ళు మొదలు జూన్ నెలలో. జూలై నెల జల్లులు వానలు, తొలకరి జల్లులు వానలు. ఆగస్ట్ నెల జెండా పండగ. సెప్టెంబర్ నెల గురువుకు పూజ. అక్టోబర్ నెల గాంధీ జయంతి. నవంబర్ నెల బాలల పండుగ. డిసెంబర్ నెల ding dong Christmas. Please like, subscribe to comment.